Good morning traders. Nearly 120 points మనకు గ్యాప్ అప్ అవుతుందండి. సో ఈ గ్యాప్ అప్లో మనం అర్థం చేసుకోవాల్సిన మ్యాటర్ ఏంటంటే, ఎవరైతే ఇక్కడ సెల్ చేశారో సో వాళ్ళందరి ఎస్ఎల్స్ 50,500 పైన ఉంటాయండి. ఎందుకంటే చాలా తక్కువ ఎస్ఎల్స్ ఉంటాయి, ఎందుకంటే మార్కెట్ ఆల్రెడీ అప్సైడ్ ఉంది కాబట్టి ఎవరు సెల్ చేశారో వాళ్ళ ఎస్ఎల్స్ ఉంటాయండి. సో వీళ్ళు ఎస్ఎల్స్ హిట్ అయిన తర్వాత మార్కెట్ అప్సైడ్ వెళ్తుంది. ఒక 50,500 పైన మార్కెట్ వెళ్ళకపోతే మాత్రం మార్కెట్ మళ్ళీ డౌన్ సైడ్ వస్తుందండి. నిన్నట్లో బ్రేక్ ఏంటంటే మార్కెట్ వచ్చేసి 50,000 టార్గెట్ అండి సెల్ సైడ్. సో మార్కెట్లో సెల్ చేద్దాం అనుకుంటానండి. సో ఎందుకంటే పైన బయర్స్కి ఎస్ఎల్స్ అవైలబుల్ లేవు. అందులో మార్కెట్ ఎవరైతే 50,500 దగ్గర మార్కెట్ సెల్ చేశారో వాళ్ళందరినీ మార్కెట్ మార్నింగ్ ఎగ్జిట్ చేయించేసిందండి. సో ఇప్పుడు మార్కెట్ వచ్చేసి రీట్రేస్మెంట్ కోసం ఖచ్చితంగా 50,200 బ్రేక్ చేసి 50,000 దాకా వస్తాను అనుకుంటున్నాను. సో అందుకే ఇప్పుడు నేను సెల్ చేద్దాం అనుకుంటున్నాను. కానీ నాకు రీట్రేస్మెంట్లో దొరికితే నేను సెల్ చేస్తానండి, లేదంటే ఒక గ్రీన్ క్యాండిల్ వచ్చిన తర్వాత దాని లో అని సెల్ చేస్తానండి. సో మార్కెట్లో ఈ గ్రీన్ క్యాండిల్లో నేను సెల్ చేస్తానండి, ఎందుకంటే ఎక్కువ మార్కెట్ రిట్రేస్మెంట్ అవుతుందని అనుకోవట్లేదు. సో నాకు ఏదైతే పైన దొరకాల్సిన మార్కెట్ మిస్ అయిపోయింది. సో ఇక నేను మిస్ చేసుకోలేను. సో ఇక నేను సెల్ చేస్తానండి. చూస్తాను మార్కెట్ వచ్చేసి నాకు ఈరోజు 50,150 వచ్చేసిందంటే నేను ఎగ్జిట్ అయిపోతానండి. సో మీరు ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేయండి, మార్కెట్ 50,200 కాంచి సెల్లింగ్ చేయించి మళ్ళీ మార్కెట్ వాళ్ళని ఎస్ఎల్ చేయడానికి మళ్ళీ అప్సైడ్ వెళ్తుందండి. అప్సైడ్ వెళ్ళి ఎవరు సెల్ చేశారో వాళ్ళు ఎస్ఎల్ అయిన తర్వాతకి మార్కెట్ అగైన్ ఫాల్ ఉంటుంది. సో చూద్దాము మార్కెట్ ఎంతవరకు రిట్రేస్మెంట్ అవుద్దో. ఒకవేళ 50,360 పైకి వస్తే మాత్రం నేను మార్కెట్ నుంచి ఎగ్జిట్ అయిపోతానండి. సో చూసారా, మార్కెట్లో 3,000 ప్రాఫిట్ నుంచి మళ్ళీ నా కాస్ట్ వచ్చేసింది. సో మళ్ళీ మార్కెట్ అప్సైడ్ అవుతుంది. సో ఒకవేళ మీరు ఆ 3,000 ప్రాఫిట్ చూపించిన తర్వాతకి మళ్ళీ మీ కాస్ట్ వస్తే ఎగ్జిట్ అవుతారా లేదా కంటిన్యూ చేస్తారా? సో ఇక నాకు ఏంటంటే మార్కెట్లో కాన్ఫిడెన్స్ ఉందండి, 50,200 బ్రేక్అవుట్ అవ్వాల్సిందే. సో అందుకని నేను కాన్ఫిడెన్స్ కూర్చున్నాను. అయితే నా ఎస్ఎల్ వెళ్ళిపోతుంది, లేదా నాకు మార్కెట్ టార్గెట్ అని ఇస్తుంది. సో ఆ కాన్ఫిడెన్స్ ఉంటేనే మార్కెట్లో మనం గెయిన్ చేయగలుగుతామండి, లేదంటే కష్టం. ఇప్పుడు నా టార్గెట్ వచ్చేసి 50,150 అండి. ఒకవేళ 50,150 వచ్చిన తర్వాతకి మార్కెట్ నాకు ప్రీమియం 1000 రూపాయలున్నా నాకు 1000 రూపాయలు ప్రాఫిట్ వచ్చేసినా తీసుకుని ఎగ్జిట్ అయిపోతాను, 5,000 వచ్చినా తీసుకుని ఎగ్జిట్ అయిపోతాను.
ఇక్కడ ఏం చేస్తాను, నా రిస్క్ తగ్గించుకుంటాను ఇప్పుడు నేను. సో ఇక్కడ నా రిస్క్ తగ్గించుకున్నానండి, 50 పాయింట్స్కి వచ్చేసింది. సో మ్యాక్సిమం ఈరోజు 2000 కంటే ఎక్కువ లాస్ అవ్వను. ఇప్పుడు చూడండి, ఒకవేళ 200 బ్రేక్ అయింది అనుకోండి, 200 బ్రేక్ అయిన వెంటనే మళ్ళీ ఫాస్ట్ క్యాండిల్గా అప్ సైడ్ వేస్తుంది. అంటే ఎవరి దగ్గర స్టాప్ లాస్ పెట్టుకున్నారో 50,300 ఉందో వాళ్ళ స్టాప్ లాస్ హిట్ చేస్తుందండి. నిఫ్టీలో పడుతుంది కానీ బ్యాంక్ నిఫ్టీలో కష్టంగా ఉందండి పడడం. సో మార్కెట్లో నేను అనుకున్న టార్గెట్ రీచ్ అయిందండి, కానీ నా స్టాప్ లాస్ ట్రిగర్ అయినాకనే మార్కెట్ మళ్ళీ ఫాలో అయింది. సో ఏదేమైనా రూల్స్ రూల్స్ అండి. సో నేను అనుకున్న లాస్ వచ్చిన తర్వాతకి నేను ఎగ్జిట్ అయిపోయాను. సో మార్కెట్ వచ్చేసి ఆఫ్టర్ నా లాస్ తర్వాతకి మళ్ళీ టార్గెట్ చేసింది. సో నా లాస్ వచ్చేసి ఈరోజు ఎంత అండి, 2700. సో మనం ఎక్కువ లాస్ తీసుకోము, ఎక్కువ ప్రాఫిట్ వస్తే తీసుకోవడం కానీ ఎక్కువ లాస్ అయితే తీసుకోలేను. సో thank you అండి, thank you very much. మళ్ళీ ఈరోజు ఈవినింగ్ కలుద్దామండి రేపటి అనాలిసిస్ గురించి. Thank you అండి, బాయ్.